Hi hello guys, welcome back to our channel Crazy Sisters. ఈరోజు నా ఫేవరెట్ స్వీట్ అయిన గులాబ్ జామ్ చేసుకుంటున్నానండి. ఎలా చేశానో మీరు కూడా చూసేయండి ఒకసారి. ముందుగా అయితే గులాబ్ జామ్ ప్యాకెట్ని తీసుకుని ఆ పౌడర్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ పౌడర్ని చాలామంది పాలతో కలుపుతూ ఉంటారండి. నాకైతే పాలు అవైలబుల్ లేక నేను వాటర్తోనే కలిపేశాను. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలండి. మరి వాటర్ ఎక్కువైతే మనకి జామున్స్ రావు. పిండిని కలిపేటప్పుడు పిండిని కొంచెం ప్రెస్ చేసుకుంటూ కలిపితే మనకు క్రాక్స్ అనేవి రాకుండా ఉంటాయండి పిండిలో. పిండి బాగా సాఫ్ట్ అయ్యే వరకు కలుపుకుని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. పిండి నానే లోపల మనం పాకానికి కూడా రెడీ చేసుకుందామండి. మనం తీసుకున్న క్వాంటిటీ గులాబ్ జామ్ ప్యాకెట్కి హాఫ్ కేజీ అన్నది షుగర్ అయితే పడుతుంది. హాఫ్ కేజీ షుగర్ తీసుకుని దాంట్లో 1.5 గ్లాస్ వాటర్ పోసుకుని మనం గ్యాస్ మీద పెట్టుకుని పాకం అనేది రానిచ్చుకోవాలి. మరీ ముదురు పాకం అవసరం లేదండి, లేత పాకంగా వస్తే సరిపోతుంది. పాకం ఉడుకుతున్నప్పుడు మనం gulab jamun అయితే బాల్స్లా చేసుకుందాము రౌండ్గా. నేను చేసినప్పుడు గులాబ్ జామున్స్ ఒక్కొక్కసారి అస్సలు క్రాక్సే లేకుండా వస్తాయండి, కానీ ఒక్కొక్కసారి ఎందుకో క్రాక్స్ వస్తాయి, నాకు అర్థం కాదు. గులాబ్ జామ్స్ అన్నీ రౌండ్గా చేసుకున్న తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ మరీ హై ఫ్లేమ్లో ఉంటే మనకు తొందరగా కలర్ వచ్చేస్తుంది, లోపల ఉడకదనమాట. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఒక్కొక్కటిగా మనం ఆయిల్లో అన్నది డీప్ ఫ్రై చేసుకోవాలండి.
ఇలా అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాకంలో వేసుకోవాలండి. ఇలా అన్నీ ఫ్రై చేసుకుని పాకంలో వేసుకున్న తర్వాత half an hour to 1 hour వాటిని నాననిస్తే గులాబ్ జామ్స్కి అనేవి పాకం బాగా పడుతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి వేడిగా కానీ లేదా చల్లగా కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching.